అండి, welcome to my channel Sri Sri Trends. ఇవాళ మామిడికాయ మ్యాజిక్ మసాలా is equal to చేపలు చూద్దాము రండి. ఇప్పుడు మీకు లిస్ట్ నేను అక్కడ ముందు పెట్టేశాను. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో కూడా నేను చెప్తాను మీకు. మొదటగా చింతపండు గుజ్జు, ఆవాలు, కళ్ళుప్పు, పసుపు, కారం, మ్యాజిక్ మసాలా, మామిడికాయ ముక్కలు, టమాటా గుజ్జు, ఉల్లిపాయ గుజ్జు, అలాగే చేప ముక్కలు, మంచి నూనె. ఈ మ్యాజిక్ మసాలా, టమాటాలు, అలాగే ఉల్లిపాయలు మొత్తం అన్నీ మనం రోల్లోనే రుబ్బుకోవాలండి. మ్యాజిక్ మసాలా కోసం కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, మెంతులు లైట్గా వేపుకొని ఇదిగో ఇట్లా మనం మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి రోల్లో. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చక్కగా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కినాక మనం ఆవాల్ని చక్కగా ఆయిల్లో వేసేసుకోవాలి. అలా చిటపటమని ఆవాలన్నీ చక్కగా వేగినాక మనం బాగా చక్కగా వేపుకోవాలండి. ఇట్లా ఆవాలు చిటపటమంట చక్కగా అన్నీ వేగినాక మనం ఉల్లిపాయ మెత్తగా గుజ్జు చేసి పెట్టుకున్నాం కదా, పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అది చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, వాటర్ అంతా పోయే వరకు మనం అట్లా వేపుకోవాలి. వాటర్ అంతా పోయి చక్కగా మనకు అట్లా బ్రౌన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ని కూడా చక్కగా అట్లానే వేసేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం చక్కగా వేపుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా దగ్గరే నుంచుని చక్కగా, ఇవి కొంచెం పేస్ట్లు కాబట్టి కొంచెం అడుగంటుతాయి, అందుకని అడుగంటకుండా మీడియంలో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి అట్లా. ఇప్పుడు మనం ఒక కల్లుప్పుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. పులుసు కూర కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా అట్లా మనం వేసుకోవాలి. రెమ్మలు ఉన్నా కూడా పర్వాలేదు ఏమి. చక్కగా అట్లా కలియబెట్టుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ కరివేపాకు ఇవంతా బాగా వేగిపోయినాక చక్కగా నీట్గా అంతా దగ్గరకు వచ్చేసేస్తుంది. దానిలోని ఫ్లేవర్స్ అన్నీ బయటికి మనకి చక్కగా వస్తాయి. ఇప్పుడు కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఐదు టేబుల్ స్పూన్లు కారము వేసుకొని ఇట్లా మనం నూనెలోనే కొంచెం చక్కగా వేపుకోవాలండి.
కలుపుకొని ఇట్లా మొత్తం చక్కగా దగ్గరికి వచ్చినాక మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది మనం దీంట్లో అట్లా పోసేసుకోవాలి. బాగా చిక్కగా ఉండటం మూలంగా మళ్ళీ మనం పైనుంచి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక టూ టూ గ్లా టూ గ్లాసెస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని బాగా మరగనివ్వాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరిగినాక కొంచెం అట్లా మరిగి కొంచెం ఆయిల్ బయటకు వస్తుంటుంది. ఇప్పుడు మనం చేప ముక్కలన్నీ నీట్గా అట్లా వన్ బై వన్ అమర్చేసుకోవాలండి చక్కగా. మనం అమర్చుకునేటప్పుడే నీట్గా పెట్టుకుంటే గరిటె పెట్టి తిప్పాల్సిన అవసరం ఉండదు. గరిటె పెట్టి తిప్పకూడదు కూడానండి చేపల కూర. ఏదో ప ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే అడ్జస్ట్ చేసుకోవటానికి గరిటె వాడాలి తప్ప తర్వాత అసలు గరిటె మాత్రం వాడనేకూడదు. అట్లా అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా వీటిని ఒక టెన్ మినిట్స్ మనం మళ్ళీ అట్లాగే ఉడకనివ్వాలండి. బాగా టెన్ మినిట్స్ చక్కగా ఉడికిపోయినాయి. ఆయిల్ అంతా అట్లా బయటకు వచ్చేసింది చూసారా. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినట్లే మనకి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలను కూడా అట్లా నీట్గా అట్లా ఇందాక చేప ముక్కలు ఎట్లయితే అమర్చుకున్నామో అట్లాగే అమర్చేసుకోవాలండి. వీటిని కలిపేది ఏమీ ఉండదు కాబట్టి మనం వేసుకునేటప్పుడే నీట్గా అట్లా అమర్చుకొని చక్కగా మునిగేటట్లు అట్లా పై పైన అనుకోవాలండి. ఇప్పుడు ఇవి ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ అట్లా మగ్గినాక చూసారా, మామిడికాయ ముక్క బాగా మగ్గిపోయింది, చక్కగా నీట్గా తింటాకు వీలుగా ఉంది. ఇప్పుడు మ్యాజిక్ మసాలా మనం వేసుకోవాలండి. అసలైన రుచి, అసలైన మ్యాజిక్ ఇప్పుడే మన కూరకి. అట్లా కలిపి పెట్టేసుకుని చక్కగా అట్లా సర్దేసుకుని చక్కగా కలిపి పెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని మనం సర్వ్ చేసుకోవటమేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మనందరి కోసం ఒక మంచి మాట. నీ లక్ష్యం చేరాలనుకుంటే కొన్ని చోట్ల మౌనంగాను మరి కొన్ని చోట్ల ధైర్యంగాను ఉండాలి. ఇదే మనం అందరం నేర్చుకోవాలండి. Thank you.